దేశంలో ప్రజలందరూ స్వేచ్ఛగా బ్రతికే హక్కు రాజ్యాంగం కల్పించడం వల్లే నేడు అందరం సంతోషంగా ఉంటున్నామని ఇల్లందు MLA కోరం కనకయ్య అన్నారు. ఈ సందర్భంగా ఆయన జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
बोलो स्वतंत्र भारत के, स्वतंत्र भारत के।